నీ దారిలో నువ్వు ఒంటరి మాత్రమే. నీ దారిలో నువ్వు ఒంటరిగా నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అది నీ దారి కాబట్టి నీ దారిలోకి ఎవరు రారు కాబట్టి. నువ్వు ఎప్పుడైతే పక్కవాడి దారిలో వెళ్తుంటావో అప్పుడు మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా వెళ్ళడం చాలా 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 అపాయం. ఎందుకంటే పక్కవాడి దారిలో ఉన్నప్పుడు అది అతని హ్యాండిల్లో ఉంటుంది. అది ఎప్పటికైనా గుర్తుపెట్టుకుని ఈ ఇక్కడ జరిగిన న్యూస్ కూడా అదే. మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motive channel. నిన్నటి నుంచి బాగా కలకలం లేపుతున్న ఒక న్యూస్ అనమాట. మన హైదరాబాద్ చెందిన ఒక మహిళ హత్యకు గురవడం, అది అమెరికాలో అమెరికాలో డిసెంబర్ ముప్పై తారీఖున జరిగిందనమాట. ఇది వెలుగులోకి వచ్చింది నిన్ననే. దాని గురించి మనం పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. దాని తర్వాత వీడియోకి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇది డబ్బుకు సంబంధించిన గొడవ అనమాట. ఆడి పేరు నిఖి నిఖిత గోడిశాల, అబ్బాయి పేరు అర్జున్ శర్మ. ఇదేమైందంటే తాను ఆల్రెడీ వాళ్ళు గతంలో ఇద్దరు కలిసి ఒక రూమ్లో ఉండేవాళ్ళంట. తర్వాత ఏమైందంటే అతనికి ఒకవేళ అవసరం అని చెప్పి కొంత మనీ ఇచ్చే ఇచ్చింది తను. ఇచ్చిన తర్వాత వీళ్ళు సపరేట్ సపరేట్ అయిపోయారు. కొంతకాలం మొన్న డిసెంబర్ ముప్పై ఒకటి తను నాకు డబ్బులు కావాలని తనని అడగడంతో తను సరే ఇస్తా ఇస్తాను నా రూమ్కి రమ్మని చెప్పి తను పిలిస్తే తను అక్కడ డబ్బుల కోసమని ఒంటరిగా వెళ్ళిపోయింది. ఒంటరిగా వెళ్ళడం వల్ల ఇతను ఏం చేసిందంటే తనకి డబ్బులు ఇవ్వడం ఉద్దేశం లేక తన హత్య చేసిన అనమాట. ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఏడు గంటలకు అంట జరిగింది ఘటన. తర్వాత ఏమైందంటే తన హత్య ఖచ్చితంగా దారుణంగా పొడిచి హత్య చేసేసి తనని ఒక రెండు రోజులు అక్కడ అపార్ట్మెంట్ దా దాచి తన అపార్ట్మెంట్లో ఎక్కడ ఉంటుండే అక్కడ దాచిపెట్టేసి ఇతనే మళ్ళీ రిటర్న్ అమెరికా పోలీసులు కాల్ చేసి తను నిఖిత గోడిశాల కనిపించడం లేదని చెప్పి కనిపించలేదు కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత ఏమైందో ఏమో తర్వాత అక్కడ ఏదో మ్యాటర్ జరిగి ఉంటుంది. తను సడన్గా భయపడి ఇండి ఇండియాకి వచ్చేసిండు. వాళ్ళ స్టైల్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ తెలిసింది ఏంటంటే తను హత్య చేయబడిందని వాళ్ళకి తెలిసి వాళ్ళు వాళ్ళకి ఎవరైతే ఫోన్ చేసారో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే అతను అందుబాటులో లేకపోవడం వల్ల అతను ఆల్రెడీ ఇండియాకి వచ్చేసిండు. రెండో తారీఖు జనవరి రెండో తారీఖు తను ఇండియాకి వచ్చేసిండు. పోలీసులకు అనుమానం వచ్చి అమెరికా అమెరికా పోలీసులు భారత పోలీసులు ఇంటర్పోల్ ద్వారా సమార సమాచారం అందించారు. మన పోలీసులు టెక్నాలజీ టెక్నాలజీని యూజ్ చేసుకొని అతను ట్రాక్ చేసి అతను ఎక్కడుండో కనుక్కుంటే అతను తమిళనాడులో ఉండని తెలిసింది. అతను పట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అమెరికా పోలీసులు మాకు అప్పచెప్పాలని అంటే ఆ పనిలో ఉన్నారు. ఇక్కడ మనకి మెయిన్ ఇప్పుడు నిఖిత ఫ్యామిలీ కూడా మా తొందరగా మా బిడ్డ మృతదేహాన్ని తీసుకురండి అని చెప్పి ఇక్కడ ప్రెజర్ చేస్తారనమాట. ఇది ఇప్పుడు మెయిన్గా జరిగిన న్యూస్. తర్వాత రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. దీని గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే ఈ వీడియోలో జరిగింది ఇంత మాత్రం మనం సాగదీసి ఇప్పుడు దాని గురించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ వాళ్ళ గురించి కొన్ని రూమర్స్ రాంగ్ అయ్యింది అంటారు. నేనేంటంటే వాటి గురించి చెప్పదలుచుకోవాలి. నీకు ప్రతిసారి చెప్తాను, మనం చెప్పాలనుకున్న ఉద్దేశం మాత్రమే ప్రజలకు రీచ్ కావాలా, ఇక్కడ లేనిపోని అన్ని కాదు. ఇది జరిగింది ఒక హత్య, డబ్బు వల్ల జరిగిన హత్య మాత్రమే. ఎందుకంటే తనకి ఇచ్చే ఉద్దేశం లేక తనను హత్య చేసింది అంతే. దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలా, తన చావు మనకి ఎలాంటి పరిష్కారం చూపించి చనిపోయింది అన్నది మాత్రం మనం వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ జస్ట్ టెన్ మినిట్స్ మీకు ఫుల్ క్లారిఫికేషన్ ఇస్తా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ వస్తుంటే మన ఛానల్ వీడియోస్ మిస్ కాకుండా మీరు ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. ఎందుకంటే మన ఉద్దేశం ఒకరిని నిందించడం కాదు, ఓన్లీ నిజం నిజమేంటో తెలుసుకోవడం మాత్రమే. మళ్ళీ చెప్తున్నా, maharajmotives అంటే కేవలం న్యూస్ చెప్పడం మాత్రమే కాదు, అందులో ఉన్న జీవిత సత్యాన్ని ఒక గుణపాఠాన్ని గట్టిగా చెప్పడం. మనకు నేర్పిన గుణపాఠం ఏంటంటే నిఖిత చనిపోతూ కూడా ఒక మెసేజ్ లాగా మనకు దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే తను చనిపోయింది తన చావుతోటి మన రాజకీయం చేయటం అనేది అది మనకంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నేను చెప్తాను కదా! ఓన్లీ మనం అక్కడున్న మంచిని మాత్రమే తీసుకోవాలా. పోలీసు వాళ్ళ వాళ్ళ స్టైల్ ఎంక్వైరీ చేసుకొని అతను పట్టుకుంటారు. నిజాలు బయటకు వస్తుంది. అతనే చేసిండని అందరూ అంటారు. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందిందో మన ప్రజలు యూత్ కూడా ఏంటంటే టెక్నాలజీతో పాటు you youth వాళ్ళని వాళ్ళు మర్చిపోతారనమాట. కేవలం ఇక్కడ గొడవలు పెట్టుకోవడానికి పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదు. ఒకరినొకరు చంపుకోవడానికి ఇప్పుడున్న మన సమాజంలో ఒకరికొకరు చంపుకోవడానికి పెద్ద పెద్ద కారణాలు అవసరం, చిన్న చిన్న కారణాలు చాలు. చిన్న చిన్న కారణాలు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా చాలా చిన్న కారణాలతోనే ఆత్మహత్యలు చేసుకుంటారు. అమ్మాయి వదిలేసిందని ఆత్మహత్య చేసుకుంటారు. ఇవి పక్కన పెడితే మెయిన్ ఇప్పుడు మనకి నికి మనకి నిఖిత స్టోరీ వల్ల మనకు తెలిసిన మోరల్ ఏంటిదంటే, ఎవరి వల్ల అయితే తను చనిపోయిందో దాని గురించి మనం నేర్చుకోవాల్సింది. నేను ప్రతిసారి చెప్తుంటా, నీ దారిలో నువ్వు ఒంటరి మాత్రమే. నీ దారిలో నువ్వు ఒంటరిగానే నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అది నీ దారి కాబట్టి నీ దారిలోకి ఎవరు రారు కాబట్టి. నువ్వు ఎప్పుడైతే పక్కవాడి దారిలో వెళుతుంటావో అప్పుడు మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా వెళ్ళడం చాలా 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 అపాయం. ఎందుకంటే పక్కవాడి దారిలో ఉన్నప్పుడు అది అతని హ్యాండిల్లో ఉంటుంది. అది ఎప్పటికైనా గుర్తుపెట్టుకొని ఈ ఇక్కడ జరిగిన న్యూస్ కూడా అదే. ఎందుకంటే తన దగ్గరికి వెళ్ళేటప్పుడు తను ఫ్రెండ్ అనుకుంది. ఎందుకంటే తను గతంలో వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి తన గురించి తనకు తెలుసు. ఇలా మోసం చేస్తాడని అనుకో, మోసం చేసినా పర్లేదు కానీ పాపం అనవసరంగా తన ప్రాణాలు పోయినాయి కదా! అందుకే నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తాను, ప్రతిసారి చెప్తుంటా. ఎందుకంటే ఒకరిని గుడ్డిగా ఎప్పటికీ నమ్మకండి. ఎవరినన్నా కానీ గుడ్డిగా ఎప్పటికీ నమ్మకండి. ఎందుకంటే మన మనుషులము ఇక్కడ ఇండియన్స్ అనే కాదు, ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో మోసం చేసేవాళ్ళు అంటారు. మోసపోయేంత వరకు మోసం చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. మోసపోవడం మన తప్పే. ఎందుకంటే తను నమ్మింది కాబట్టి ఒంటరిగా వెళ్ళింది. కానీ మనం ప్రతిసారి చెప్తుంటే ఎక్కడికన్నా మనం ఏదన్నా సెటిల్మెంట్ చేసుకుంటప్పుడు కానీ ఏమన్నా చూసుకుంటప్పుడు కానీ తోడు ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళ రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం ఇప్పుడు అక్కడ బయట జరిగిందని అమెరికాలో జరిగిందని చెప్పి మనం దాన్ని కొట్టి పడేయలేము. ఎందుకంటే ఇండియాలో కూడా ఇలాగే జరుగుతుంటే డబ్బు కోసం కన్న తల్లిదండ్రులు చంపే రోజులు ఉన్నాయి. కేవలం డబ్బు కోసమే కన్న తల్లిదండ్రుని అన్నదమ్ముల్ని తలలు నరుకున్న రోజులు కూడా. నేను ఎందుకంటే ఏదన్నా నేను మాట్లాడుకుంటప్పుడు గుంపుగా వెళ్ళడం మంచిది. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ నీ దారిలో నువ్వు ఒంటరి మాత్రమే. వేరే వారి దారిలో ఒంటరిగా వెళ్ళడం నీకు చాలా చాలా అపాయం. చాలా అంటే చాలా అపాయం. ఇది ఒక్కటే డైలాగ్ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. గుడ్డిగా ఎవరు నమ్మకండి. విదేశాల కళలో పోయి విదేశాలు అని చెప్పి అక్కడ పోయి సింగిల్గా ఉంటూ మనం బాధలో ఉన్నప్పుడు ఒకరు ఉన్నప్పుడు ఎవరో ఒకరు మనకి ఒక హ్యాండ్ ఇచ్చినట్టు మనల్ని మోసం చేయడం కానీ ఇలాంటి విషయాలు ఇలాగే జరుగుతుంటాయి. డబ్బులు రిటర్న్ మనకాడ డబ్బులు తీసుకుని నేను చాలా మంది కూడా ఒక డైలాగ్ చెప్తుంటా ప్రతిసారి మన వీడియోస్లో కూడా. మీరు మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఎవరికన్నా కానీ నిన్ను డబ్బులు అడిగినప్పుడు నువ్వు ఎంతైతే సాయం చేయగలుగుతావో అంత మాత్రమే సహాయం చేయి. అతిగా పోయి ఏమి చేయకు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన మనీని అది ఎంతన్నా కానీ వెయ్యి రూపాయలు కానీ పదివేలు కానీ ఎంతన్నా కానీ ఇచ్చిన మళ్ళీ నువ్వు మనీని నువ్వు తిరిగి ఆశించకు. ఎందుకంటే నువ్వు తిరిగి ఆశించే రోజు నువ్వు వాళ్ళకి మళ్ళీ చెడ్డవాడు అయితే నేను ప్రతి వీడియో చెప్తాను. ఇక్కడ కూడా అదే జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్ కదా అని చెప్పి మనీ ఇచ్చింది. ఎందుకంటే నీకు కాడ ఉన్నప్పుడు నువ్వు ఇయ్యి, కానీ దాన్ని తిరిగి ఆశించే విధిలో నువ్వు ఎప్పుడు ఇయ్యకు. ఎందుకంటే నీకు లేనప్పుడు ఇయ్యపోయినా పర్లేదు కానీ తిరిగి ఆశించడం అంటే ఇలా జరుగుతుంది. ఇంకోసారి అంటారు కొంతమంది, నా సొంత స్నేహితులు ప్రాణాపాయంలో నేను ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నప్పుడు ఇచ్చిన అంటే, ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నప్పుడు ప్రతిసారి ఏం కాదు. కానీ ఇలా నువ్వు తిరిగి ఏది ఆశించకూడదు. నువ్వు రిటర్న్ ఆశిస్తే ఇలాంటి విషయాలు జరుగుతాయి. నువ్వు ఎప్పుడైతే ఇచ్చినావో కానీ నువ్వు దేనన్నా ఏమన్నా సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలు అయితే ఇంకా జాగ్రత్తగా. ప్రతిసారి అమ్మాయిలు అంటారు కదా, దానికి నిదర్శనం ఇప్పుడు బాగా viral అవుతున్న విషయం ఏంటిది, ఇప్పుడు మాకు ఫ్రీడమ్ కావాలి, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటామని కొంతమంది అమ్మాయిలు అంటుంటారు కదా! దానికి ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. నేను చెప్పే విషయంలో ఏంటంటే ఎప్పటికీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛ అనేది ఎంత ఇంపార్టెంట్ మనల్ని మనం కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ జరిగింది కూడా అది మాత్రమే. మనల్ని మనం కాపాడుకోలేకపోవడం వల్ల ఇది ఆమెను హత్య చేశారు. అదే కానీ నాకు స్వేచ్ఛ ఫ్రీడమ్ అనుకోకుండా తన కానీ ఎవరన్నా కానీ ఒక ఫ్రెండ్ని కానీ తీసుకెళ్ళి ఉంటే తను బ్రతకడానికి ఛాన్సెస్ ఉండేయేమో. అంటే తను హత్య గురి కాకపోవచ్చు కదా! మనం భయం ఉండాలి మనిషికి. నేను ఒక అమ్మాయిని, నేను ఒక అబ్బాయిని అని ఒక భయం ఉండాలి. ఎందుకంటే నేను ఇక్కడ బతకాల ఎప్పటికైనా అని ఒక భయం మనిషిలో ఉండాలి. ఆ మనిషిలో భయం ఉన్నంత వరకు ప్రతి ఒక్కడికి బాగానే ఉంటుంది. ఆ భయం లేనప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. ఫ్రీడమ్ కావాలా? ఫ్రీడమ్ ఎలాంటిది కావాలా? నువ్వు ఏ పని అయితే చేయగలుగుతావో దానికి ఫ్రీడమ్ కావాలా? నువ్వు ఎలాగైతే ఉందాం అనుకుంటావో దానికి ఫ్రీడమ్ కావాలా? నువ్వు నాకు ఇష్టం వచ్చినట్టు ఫ్రీడమ్ కావాలని కోరుకున్నావు. ఇక్కడ ఫ్రీడమ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి దాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకున్నావు అనుకున్న దాన్ని బట్టే ఫ్రీడమ్ ఉంటుంది. ఇక్కడ జరిగిన విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఆలోచిస్తే ఆ ఫ్రీడాన్ని ఎంత బాగా యూజ్ చేసుకున్నాం అనేది ఇక్కడ మ్యాటరు. అదే విషయం చెప్తాను. ఒక అమ్మాయి కాబట్టి అతను చంపేసిండు. అదే తన అతను అబ్బాయి అయినా కూడా చంపేస్తాడు కదా! నేను అమ్మాయి గురించి ఒకటి అనలే. అతను డబ్బులు తీసుకుంటూ తనని ఎలాగైనా మోసం చేసి సంపాలని చంపేసిండు. అదే ఆ ప్లేస్లో ఒక అబ్బాయిని పెట్టుకున్నా కూడా వీడితో ఇంత ఒక అబ్బాయి ట్రస్ట్ చేసి అతని దగ్గరికి వెళ్ళిపోతాడు. తను మోసం చేస్తే తను చంపుతాడని అనుకోడు కదా! ఇతను మోసం చేయాలని ఆల్రెడీ పకడ్బందీగా ఉంటాడు. పోయినప్పుడు ఇప్పుడు ఏమైనా ఫుడ్ ఇచ్చి దాంట్లో విషమన్నా కలపొచ్చు, వెనక నుంచి ఖచ్చితంగా దాడి చేసిన ఎవడేం చేయడు. సినిమాలు కాదు కదా ఎగిరి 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 ఫైట్లు చేయడానికి. నేను అదే చెప్తాను, ఫ్రీడమ్ అనేది మనిషికి ఎంతవరకు అవసరమో అంతే ఉండాలి. కానీ నేను విచ్చలవిడిగా అంటారు కదా, ఒక అమ్మాయి అర్ధరాత్రి పన్నెండు గంటలకు పోయి ఒంటరిగా పోగలిగినప్పుడు ఇండియాకి ఫ్రీడమ్ ఉన్నట్టని చాలా సినిమాలు చాలా న్యూస్లు చాలా సార్లు చూసినాను నేను. అది కాదు, నేను అప్పటికి ఇప్పటికి వ్యతిరేకిస్తున్నా, ఒకటే ఒకటి వ్యతిరేకిస్తా. మనిషి అర్ధరాత్రి కాదు, మిట్ట మధ్యాహ్నం కాదు, ఎప్పుడన్నా కానీ ఒంటరిగా పోయిన పోయేదనేది ఫ్రీడమ్ కాదు. నువ్వు ఒంటరి ఏదైతే పని చేయాలనుకుంటూ చేసినప్పుడు నీకు అది ఫ్రీడమ్ అని అర్థం. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతిదీ ఫ్రీడమ్ అనే దానికి ఎగ్జాంపుల్ నువ్వు ఏదైతే పని చేయాలనుకుంటే చేయడం మాత్రమే. నువ్వు ఒంటరిగా అక్కడికి వెళ్ళాలని, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినప్పుడు ఫ్రీడమ్ అనేది దాన్ని కూడా ఫ్రీడమ్ అనేది. జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు చెప్తున్నా కదా, ఫ్రీడమ్తో పాటు మిమ్మల్ని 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 మీరు జాగ్రత్త చేసుకోండి. ఇక్కడ మనం పుట్టినాం, మనం ఇక్కడ ఉంటున్నాం, ఈ భూమి మీద మనం ఉంటున్నాం అంటే ఎంతో కొంత మనకు అవసరమైనంత మనం చేయగలిగింది మనం చేసే పోవాలా. అర్ధాంతరంగా ఇలా మన ప్రాణాలు తీసుకోవడం కానీ, ఇక్కడ తన తప్పు ఏం లేదు, తన చంపేసిందో తన దురాశతోటి ఓన్లీ మనీ కోసం మాత్రమే. ముప్పై ఒకటి డిసెంబర్ ఎంత ఎంత వాల్యుబుల్ డే, తను ఎంత మెమొరబుల్గా ఉంటో. ఒకవేళ మనీ ఇస్తారేమో మంచిగా పార్టీ చేసుకున్నాము, ఒకవేళ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి మనీ పంపించాలి, ఏదో సీరియస్ అయి ఉంటుంది. అది కాక అదే ముప్పై ఒకటి డిసెంబర్ అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఎంతో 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 ఇంపార్టెంట్ డే ప్రతి ఒక్కరికి. అదే రోజు అనుకోని స్థితిలో నిఖిత గారి ప్రాణాలు పోవడం కానీ ఇలా జరిగింది. ఈ న్యూస్ నుంచి మనం మోరల్గా తెలుసుకోవాల్సింది ఒకటే ఒక స్టోరీ నేను మళ్ళీ చెప్తున్నా కదా, నీ దారిలో నువ్వు ఒంటరి మాత్రమే, వేరే వారి దారిలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు. నీకే చెప్తున్నా, వేరే వారి దారిలో వెళ్ళేటప్పుడు అది నీ ఫ్రెండ్ అయినా ఎవరన్నా కానీ అంత తేలిక అస్సలకి అస్సలకైతే నమ్మకు. కొత్తగా పరిచయమైన వాళ్ళని అస్సలకే నమ్మకు. వీడియో మొత్తం చేసినా మీకు క్లాస్ క్వశ్చన్ వచ్చినట్టుందిగా. ప్రతి ఒక్కళ్ళు ఏదైతే న్యూస్ కోసం వెతుకుతున్నారో వాళ్ళు చెప్పే ఒక న్యూస్ నేను ఫస్ట్ చెప్పినా కదా జస్ట్ ఒక టూ మినిట్స్లో అది మాత్రమే న్యూస్. మిగతా వాళ్ళు చెప్పేది అది ఇది ఏం నమ్మకండి. ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా మీకు తెలుసు కదా, మనం అందరిదిలాగా కాదు, ఓన్లీ maharajmotives అంటే ఒక జీవిత సత్యాన్ని చెప్తూ ఒక జీవిత సత్యాన్ని గుణపాఠంగా చెప్పి మోటివేషన్ ఛానల్ మాత్రమే. మిగతా వాళ్ళ హత్యలు అవి మనం వాటికి సంబంధం లేదు. మనం ఇలా ఉండాలా, ఇలాగే ఉండాలా. ఫ్రీడమ్ ముసుగులో పోయి అలా మనం బలి కావద్దు. ఎందుకంటే ఎక్కడికైనా పోయేటప్పుడు నేను ప్రతిసారి చెప్తా, ఒకరికి డబ్బులు ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించాలి. నేను సొంత ఫ్రెండ్ అయినా తీసుకునేటప్పుడు దాన్ని పదిసార్లు ఆలోచించాను. ఎందుకంటే ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి. నేను చాలాసార్లు చెప్తా ప్రతి వీడియోలో వాళ్ళు ఇలా అన్నట్టు ఒక అమ్మాయి అర్ధరాత్రి పన్నెండు గంటలకు పోయినప్పుడు మనకు ఫ్రీడమ్ వచ్చినట్టు అనేది అది నిజం. అది ఒక అపోహ మాత్రం, అది ఫ్రీడమ్ కాదు. అది ఓన్లీ జస్ట్ ఒక అపోహ మాత్రం. ఫ్రీడమ్ అంటే నువ్వు చేయాలనుకున్న పనిని నువ్వు చేసినప్పుడే నీకు నిజమైన ఫ్రీడమ్ అన్నట్టు. ఓకే, ఈ వీడియో ఇంత ముగిసేద్దాం. మళ్ళీ ఇంకొక వీడియో తెలుసుకున్నాం. అంతవరకు బాయ్.